నమస్కారం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాటంటే మాటే. స్వామివారు త్రికాలవేత్త, సర్వజ్ఞుడు. ఇక స్వామివారికి తెలియనిదేముంది? స్వామివారిని నమ్మిన వారు తన దగ్గరికి ఎవరెవరు వస్తారో, ఏ కష్టంతో వస్తారో అన్నీ ముందుగానే స్వామివారికి తెలిసినవే. స్వామివారు ఒకసారి ఎక్కడికో వెళ్తుంటే ఆ దారిన పోయేవారు కొందరు తమను అవమానకరంగా స్వామివారిని ఉద్దేశించి మాట్లాడుతారు. అది చూసిన స్వామివారి శిష్యులు వారి మీద కోపం చూపిస్తుంటే స్వామివారు మనం నోరు విప్పకూడదు అని అన్నారు. అంటే తమను ఎవరైనా నిందించినా వారి పట్ల కూడా స్వామివారు ఎంతో శాంతంగానే ఉంటారే తప్ప వారిని తిరిగి మాట అననిచ్చేవారు కాదు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు భక్తులతో అందరూ సత్యాన్ని పాటించాలని, ధర్మబద్ధంగా జీవించాలని, దుర్గుణాలకు లోబడకూడదని, ఎప్పుడూ దొంగతనం కూడా చేయకూడదని స్వామివారు నిరంతరం చెప్పేవారు. స్వామివారు పావలా దొంగలిస్తే 10 రూపాయలు పోతాయని హితవు పలికేవారు. అంటే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు జీవితాంతం తన దివ్య సూక్తుల ద్వారా, బోధనల ద్వారా సత్యం పలికేవారు. అందులోనూ స్వామివారు ఎంతో సౌమ్యులు, సహృదయులు. ఎవరినైనా సరే అమ్మ అని, అయ్యా అని పిలిచేవారు తప్ప ఏనాడు ఎవరిని స్వామివారు పేరు పెట్టి పిలిచింది లేదు. స్వామివారు తన భక్తులకు కూడా ఇదే మాట చెప్పేవారు. ఎవరినైనా సరే గౌరవంగా చూడాలని చెప్పేవారు. స్వామివారి దగ్గరికి వస్తే చాలు, ఆ మహాత్ముడిని చూస్తే చాలు, ఎంతటి వారైనా సరే ఎంతో వినమ్రులై వాళ్లకు తెలియకుండానే వారిలో శ్రీ వెంకయ్య స్వామి వారి పట్ల భక్తిభావం కలిగేది. స్వామివారి నిరాడంబరత్వం, అగ్నిగుండాన్ని ఒక మహాయజ్ఞంగా ఆచరిస్తుండటం చూసిన వారు స్వామివారిని సాక్షాత్తు అవధూత రూపంగా, ఆ భగవంతుని స్వరూపంగా భావించేవారు. అలా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు గ్రామాల్లో తిరుగుతూ ఎంతో మంది ప్రజల కష్టాలు తీర్చేవారు. అది చూసిన భక్తులు స్వామివారిపై ఎనలేని భక్తితో స్వామివారి సేవతోనే తమ జన్మ ధన్యమవుతుందని భావించిన అనేక మంది భక్తులు స్వామివారికి శిష్యులుగా, సేవకులుగా మారిపోయారు. వారు అనుక్షణం స్వామివారి వెంట ఉండి స్వామివారి ఆజ్ఞలను పాటించి తమ జీవితాన్ని సార్థకం చేసుకున్నారు.
అలాగే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి దగ్గరికి ఎంతోమంది ధనవంతులు కూడా వారి ధనాన్ని, ఆస్తిపాస్తులని అన్నిటినీ వదిలిపెట్టి ఆఖరికి కుటుంబాలను కూడా వదులుకొని వెంకయ్య స్వామి వారి సేవలో తరించారు. అలాగే వెంకయ్య స్వామి వారు అలా గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు తమకంటూ ప్రత్యేకమైన నియమనిష్టలని పాటించేవారు. ఎవరితోనూ ఎప్పుడూ అసత్యం మాట్లాడేవారు కాదు. ఒక్క మాట మాట్లాడినా ఆ మాటకు ఎన్నో అర్థాలు పరమార్థాలు ఉండేవి. ఒక్క మాటలో చెప్పాలంటే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాటంటే మాటే అన్నట్లుగా ఎంతో ఖచ్చితంగా ఉండేది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఏ ఊరు వెళ్ళినా ఊరి చివర కూర్చుని దుని వేసుకునేవారు. అన్నిటికీ మించి స్వామివారు ఎక్కడ ఉన్నా దుని వెలగాల్సిందే, తంబురనాదం అనంతరం మోగుతూ ఉండాల్సిందే, ఓం నారాయణ ఆదినారాయణ అంటూ మంత్రజపం జరగాల్సిందే. ఒకసారి స్వామివారు ఇనుకుర్తి అనే గ్రామం దగ్గర అడవిలో శిష్యగణంతో వస్తున్నారు. అక్కడ ఒక్కసారిగా వర్షం జోరుగా కురవసాగింది. శిష్యులంతా ఆ వర్షానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అది చూసిన స్వామివారు ఇలా అన్నారు, అయ్యా వీరరాఘవ స్వామి, వర్షం ఆపవయ్యా అని తంబుర అందుకొని ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఏం జరిగిందో ఏమో, ఆశ్చర్యకరంగా వర్షం ఆగిపోయింది. ఇలా ఒకటి రెండు కాదు, ఎన్నో సంఘటనలు జరిగాయి. దీంతో స్వామివారు పంచభూతాలను సైతం శాసించేవారని, స్వామివారు వర్షం రమ్మంటే వస్తుందని, పొమ్మంటే పోతుందని, స్వామివారి మహిమ అంటే ఇలా ఉంటుందని అప్పట్లో అనేక గ్రామాల్లో స్వామివారి మహిమల గురించి చెప్పుకునేవారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు లోక కళ్యాణం కోసం ఇలా ఎన్నో చోట్ల ప్రజల కష్టాలు తీర్చేవారు. అలా వెంకయ్య స్వామి మహిమలను స్వయంగా తిలకించిన ప్రజలు శ్రీ స్వామివారిని నిరంతరం పూజించుకోవటం ప్రారంభించారు. వెంకయ్య స్వామిని తలుచుకుంటే చాలు ఎలాంటి కష్టాలైనా గట్టెక్కుతాయనే నమ్మకం ప్రజలందరికీ ఉండేది. వారు నమ్మినట్లుగానే నమ్మినోళ్ళకి నమ్మినంత అన్నట్లుగా స్వామివారు అన్ని వేళల్లోనూ వారికి రక్షగా ఉంటూ వారి కష్టాలను తీర్చేవారు. స్వామివారి జీవితాన్ని పరిశీలిస్తే నిరంతరం స్వామివారు మాధవ సేవో మానవ సేవో చేస్తుండేవారే తప్ప ఏనాడు విరామం లేదు, విశ్రమించింది లేదు. నిరంతరం అగ్నిగుండం వెలిగించి రోజు ధ్యాననిష్టలో ఉంటూ సృష్టి లెక్కలు కడుతూ తేజోమానంగా ప్రకాశిస్తుండేవారు. అందరికీ భగవద్భక్తిని బోధిస్తుండేవారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి దగ్గరికి వచ్చిన వారికి అభయమిస్తూ వారి బాధ విని స్వామివారు చీటీలు రాయించి వారి కష్టాలు తీరుస్తూ ఎలాంటి ఆపదలు రాకుండా వారికి రక్షాదారాలు కడుతూ వెంకయ్య స్వామి వారు ఒక్కరోజు కూడా తీరిక లేకుండా గడిపేవారు. ఈ కలియుగంలో మానవులని ఉద్ధరించడానికి కరుణామయుడు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు యోగ నిధురకు చేరుకున్న ఈ రోజుకి స్వామివారి లీలలు భక్తులకు అనుభవం అవుతూనే ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. అవతారమూర్తులు, అవధూతమూర్తులు లోక కళ్యాణం కోసమే అవతరిస్తారని ప్రజలను సంరక్షిస్తూ, ధర్మబోధ చేస్తూ, భగవత్ తత్వాన్ని లోకానికి చాటుతూ అత్యంత నిరాడంబరంగా జీవిస్తుంటారని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అదేవిధంగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు జనం మధ్యలో ఒక సాధారణ మానవునిలా తిరుగుతూ మానవీయమైన బోధలతో, మహిమలతో లోకరక్షణ చేయటం ఈ కలియుగంలో ఒక అద్భుతంగా చెప్పవచ్చు. దైవాంశ సంభూతునిగా ఈ భూమిపై మానవ రూపంలో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి పేరుతో స్వామివారు ఒక యోగిగా, యోగ యోగేశ్వరుడుగా, సద్గురువుగా అవతరించారనడంలో సందేహం లేదు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామితో ఒక భక్తుడు, స్వామి, ఈ జన్మలో తెలుసో తెలియకో మేము చాలా పాపకర్మలు చేసి ఉంటాం, వాటి నుంచి ఎలా విముక్తి పొందాలి స్వామి అని అడిగితే స్వామివారు వెంటనే, అయ్యా, ఈ ముఖం చూసిన వారికి పాపాలు చాలా దూరాన ఉంటాయి కదయ్యా అంటూ స్వామివారు భక్తుడికి వివరించారు. స్వామివారు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు కనుకనే దివ్యత్వం, దైవత్వం మూర్తీభవించిన అవధూతి మూర్తి కనుకనే తన అవతార విశేషాన్ని స్పష్టంగా ఒకే ఒక్క వాక్యంలో అద్భుతంగా చెప్పగలిగారు. మరికొందరు భక్తులు, స్వామి, మీరు చాటుకు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమిటి స్వామి అని దీనంగా అడిగినప్పుడు, నేనెక్కడికయ్యా వెళ్ళేది, సూర్యచంద్రులున్నంత వరకు ఉండేది కదయ్యా అన్నారు స్వామివారు. ఆ మాత్రం భరోసా మనకెవరిస్తారు? మానవ మాత్రులమైన మనకు ఈ కలికాలంలో అంతటి భరోసా ఇంకెవరి నుంచి లభిస్తుంది? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నుంచి తప్ప. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు దయామయుడు. స్వామివారికి ఎవరు ఆకలితో ఉన్నా వెంటనే వారి మనస్సు కరిగిపోతుంది. వారి ఆకలి తీర్చేందుకు వెంటనే స్వామివారు ప్రయత్నించేవారు. అందులోనూ మూగజీవులు ఆకలితో ఉంటే స్వామివారికి ఇంకా దయ ఉండేది. అందుకే ఒకసారి దయవెంకయ్య ఒక్కతట్టే నిలిచినారయ్యా అని స్వామివారు తన భక్తులతో అనేవారు. స్వామివారిది చిన్నతనం నుంచే దయ కలిగిన హృదయం. తానెంతో కష్టపడి పచ్చగడ్డి కోసుకుని ఇంటికి వస్తున్న దారి మధ్యలో ఆవులు కనిపిస్తే, ఆవులు ఆకలిగా తన వద్దకు వస్తే వెంటనే ఆ గడ్డిని స్వామివారు మూగజీవులకి అర్పించేసేవారు. అవి ఆబగా తింటూ ఉంటే వాటిని చూసి స్వామివారు ఆనందించేవారు. స్వామివారు అవధూతగా గ్రామాల్లోకి వచ్చాక కూడా ఎక్కడ మూగజీవాలు బాధపడుతున్నా వాటి ఆకలిని తీర్చేందుకు స్వామివారు సతమతమయ్యేవారు. ఒకసారి చెర్లోపల్లి వద్ద ఒక గోవు స్వామివారు కూర్చుని ఉన్న తాటాకును తినేందుకు ప్రయత్నిస్తే స్వామివారు అక్కడ ఆహారం కరువైందని తెలుసుకుని అక్కడ వర్షం కురిపించి ఆ ప్రాంతాన్నంతా సస్యశ్యామలం చేశారు. ఒకసారి 1944వ సంవత్సరం ప్రాంతంలో స్వామివారు ఆత్మకూరు ప్రాంతంలోని సూరాయిపాలెం గ్రామానికి వచ్చారు. అప్పట్లో ఆ గ్రామంలో ఏదో భయంకరమైన వింత వ్యాధితో మూగజీవాలు చచ్చిపోతుండేవి. బాగా ఆరోగ్యంగా ఉన్న జీవాలు కూడా అలా కొద్ది రోజుల్లోనే అంతు తెలియని వ్యాధితో గిలగిలా తన్నుకుంటూ మరణిస్తుండడంతో గ్రామస్తులు చూసి కన్నీరు పెట్టుకునేవారు. వాటిని ఎలా రక్షించాలో తెలియక కోటి దేవుళ్లకు మొక్కుకునేవారు. అలాంటి తరుణంలోనే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఒకరోజు నేరుగా ఆ గ్రామానికి వచ్చారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు వచ్చారని తెలిసి గ్రామస్తులంతా పరుగు పరుగున వచ్చి స్వామివారి చుట్టూ చేరారు. ప్రాణం కన్నా ఎక్కువగా పెంచుకుంటున్న మూగజీవాలు ఉన్నట్టుండి చనిపోతున్నాయని, వాటిని రక్షించి కరుణించండి స్వామి అని గ్రామస్తులు కన్నీళ్లతో స్వామివారిని వేడుకున్నారు.